న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. రైతు రుణమాఫీపై రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాలాభిషేకం చేశారు. దాదాపు 31,000 కోట్ల రూపాయలతో రైతు రుణమాఫీని ఏకకాలంలో చేయడం ప్రభుత్వం యొక్క గొప్ప నిర్ణయం అని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతు రుణమాఫీ చేస్తామని చేయకుండా రైతుల్ని మోసం చేశారని ఆరోపించారు. ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీపై నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా బీఆర్ఎస్ నాయకులు ఎప్పుడు చేస్తారని అనడం విడ్డూరంగా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకి ముందు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తుంటే బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు తట్టుకోలేకపోతున్నాయని ఎద్దేవా చేశారు. అన్ని వర్గాలకి కాంగ్రెస్ పార్టీతోనే సమన్యాయం జరుగుతుందని పేర్కొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, రైతుల ఐక్యత, కాంగ్రెస్ పార్టీ, రైతుల ఐక్యత, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రమైనటువంటి చంద్రపేట అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, మహిళా సోదరులు సరిగ్గా 6 నెలల క్రితం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏదైతే రాహుల్ గాంధీ గారు, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ గారు, ఖార్గే గారు చెప్పినట్టు కాంగ్రెస్ మేనిఫెస్టో 6 వాగ్దానాలతో ఇవ్వడం జరిగింది. ఎన్నికల చాలా గొప్ప విజయం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గం హుస్నాబాద్లో ఎమ్మెల్యేగా మనమంతా గెలిపించుకున్న ప్రభాకర్ అన్న ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి కూడా అయ్యారు. ప్రత్యేకంగా నిన్నటి రోజు హైదరాబాద్లో మంత్రివర్గ మీటింగ్ అయింది. అందులో ఏదైతే 31,000 రూపాయలతోని 2 లక్షల రైతులకు రుణమాఫీ చేస్తామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏదైతే పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం 12 డిసెంబర్ 2018 నుంచి 9 డిసెంబర్ 2023 వరకు, అంటే సుమారు ఒక 5 సంవత్సరాలు వాళ్ళ ఆ టైంనే తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఏదో పద్ధతులు ఇచ్చారో ఆ పద్ధతుల్లే ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు 1 లక్ష రూపాయలు కూడా ఇప్పుడు మిత్రుడు చందు మాట్లాడినట్టు ఇవ్వలేకపోయారు. వాళ్ళు ఇచ్చినప్పుడు చాలా ఇబ్బందులు జరిగినాయి. వాళ్ళు ఏదైతే రుణమాఫీ చేయలేదు, రైతు బంధు వేసారు. ఆ రుణమాఫీ పేరు మీద మిర్చీలు వడ్డీలు అవన్నీ కలిసి వాళ్ళకు 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ ఉంటే మళ్ళీ రైతు మళ్ళీ 1,00,000 రూపాయలు వడ్డీ మిర్చి కింద వచ్చింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిండో 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు చేస్తామని చెప్పిండు. అప్పుడు ప్రతిపక్షాలు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకా వేరే పక్షాలు కొద్దిగా నవ్వులాట చేసినాయి. ఇవాళ నిర్ణయం తీసుకున్న తర్వాత ఎప్పుడు ఇస్తారా అంటారు మళ్ళీ. అరే ఇస్తామనే నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇస్తామనేది ఖచ్చితంగా ఇచ్చుడే ఉంటుంది. ఏదైతే 16,000 కోట్ల మిగులు బడ్జెట్తోని కేసీఆర్ గారికి ఆనాటి కేంద్ర ప్రభుత్వం అప్పచెప్తే 5,70,000 కోట్ల అప్పులు చేసి హర్యానా రైతులకు, పంజాబ్ రైతులకు దానాలు చేసి దేవుళ్ళ పేరు మీద వడ్డాలాలు కిరీటాలు పెట్టి అన్ని కూలిపోయే దేవాలయాలు కట్టి, కూలిపోయే బ్రిడ్జిలు కట్టి, కూలిపోయే మందిరాలు వాడే ప్రాజెక్టులు కట్టి రాష్ట్ర ఖజానాను మొత్తం సర్వనాశనం చేసి వాళ్ళ బిడ్డకే 5 వాచ్లు ఒక్కొక్కటి 20 లక్షల వాచ్, కోటి రూపాయల వాచ్లు టైం కొంటరా? ఇలా జైలు ఉన్నది. ఆ విషయాల మీద కూడా ఇలా ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు వట్టిగా ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. మొత్తం హైదరాబాద్లో కోకాపేటలో కానీ అన్ని విలువైన భూములన్నీ 70 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ అవన్నీ భూములను కాపాడుకొస్తే 10 ఏళ్లలో మొత్తం అమ్మి పారేసి అవన్నీ సర్వనాశనం చేసి ఇలా చిలక పలుకులు పలుకుతా ఉన్నారు. పొద్దున్నే ఈ6ల చర్చా వేదికల కాంగ్రెస్ ప్రతినిధి మాట్లాడుతా అంటే దేవి ప్రసాద్ మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఎట్లిస్తారు, ఎప్పుడు ఇస్తారు అని ప్రశ్నలు అడుగుతున్నారు. మరి 10 ఏళ్ళు ఎట్లిచ్చారు, ఎప్పుడు ఇస్తారు అని అడిగిర్రా? పాత పద్ధతులు ఇస్తామన్నాక వాళ్ళు ఎట్లు ఇస్తారు, ఏమి ఇస్తారని అంటే పెట్టిపోయినోడు పేదంత పనికిస్తాడని, ఎందుకంటే తెలంగాణ సాగుతున్నట్టు ఇవన్నీ చేస్తా ఉన్నారు. ప్రజలు ఆలోచించాలి. కేంద్రంలో కూడా ఏదైతే 3 చట్టాలు, నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతాంగాన్ని చాలా ఇబ్బంది పెట్టారు. 170 మంది రైతులు చనిపోవడం జరిగింది. ఢిల్లీలో మొదలు పెట్టి పంజాబ్ రైతులను రాకుండా చేశారు. వాళ్ళు దేవుని పేరు మీద ఓట్లు అడిగి మళ్ళీ మూడోసారి గవర్నమెంట్కి వచ్చారు. అది కూలిపోయే గవర్నమెంట్ అని విమర్శకులు చాలా ఆలోచన పనులు చెప్తా ఉన్నారు. అది కూలిపోవాలి అని ప్రజాస్వామ్యవాదులంతా కోరుకోవాలి. నిన్నటిదాకా రాజ్యాంగాన్ని తిట్టిన వాళ్ళు, రాజ్యాంగాన్ని మారుస్తా ఉన్న వాళ్ళు, సింబల్ ఏదైతే ఉన్నదో వాళ్ళ ఆ దండ రాజ్యాంగాన్ని పట్టుకొని పార్లమెంట్లో నడిచిన వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మళ్ళా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏదైతే రాజ్యాంగం ఉన్నదో రాజ్యాంగానికి దండం పెట్టే ఫోటోది అవకాశవాద రాజకీయాలు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు చేస్తా ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మద్దు. గ్యారంటీ మళ్ళా 2500 మహిళలకు సంబంధించిన పెన్షన్ కూడా వస్తుంది. 6 గ్యారంటీలు అన్నీ అవుతాయి. ఇలా బస్సులో ఫ్రీ చేస్తే ఏమంటారు, ఎవరు చేయమన్నారు అంటారు. అంటే బస్సు ఫ్రీ చేసిందే ఎవరు చేయమంటారు, మరి ఫ్రీ చేస్తేనేమో వాళ్ళు ఎందుకు ఫ్రీ చేస్తామంటారు. 6 గ్యారంటీలు 13 అంశాల మీద ఉన్నాయి, అవన్నీ అవుతాయి. ఖచ్చితంగా ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రజలు గుర్తించాలి. కాంగ్రెస్ పార్టీకి అండగా దండగా రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి, పొన్నం ప్రభాకర్ అన్నకు ఉండాలని సందర్భం కొన్ని యథార్థ విషయాలు మీ దృష్టికి తీసుకొని రావడం జరుగుతుంది. మీరు ఆలోచించినప్పుడే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం బలంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తూ మరి మనోళ్ళంతా పాలు పోసుడు, పంచామృతాలు పోసే కార్యక్రమం చేస్తూ వ్యక్తిగతంగా మా కాంగ్రెస్ వాళ్ళందరూ దీనికి వ్యతిరేకం. దీన్నే ఒక ట్యాంకర్ పాలు పోసి టీఆర్ఎస్ వద్దు వద్దంటే పోసి ఆ పాలు ఇలా పేదలు తాగితే పాలు పోసి వాళ్ళు చేసిన పనే మనం చేయవలసి వస్తాను. ఇంకా నా వ్యక్తిగత అభిప్రాయం, ఈసారి హైదరాబాద్ వరంగల్ కరీంనగర్ పోవాలంటే 50 రూపాయల టికెట్ అంటే ఆడోళ్లకు 50% ఉండాలి, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు 25% అంటే 2 రూపాయల 50 ఉండాలి. ఇట్లా చేస్తేనే మన దేశం, మన రాష్ట్రం బాగుంటుంది. ఎవరు చూసి ఎవరు తొడగొసుకుంటే మనం మెడగొసుకునే పనులు చేయద్దు, ప్రజలకు మంచి చేయాలి. రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాహుల్ గాంధీ ఆదేశాలతో నాకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలుసుకుంటున్నాను.